అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కూడా అటు మంగళవారం, బుధవారం, నిన్న మంగళవారం, ఇవాళ బుధవారం గుంటూరు మార్కెట్ యార్డ్కి అయితే సెలవు ఇవ్వటం తెలిసిందే. ఈ మోంతా తుఫాన్ అనేది తీరం దాటిన ఇటు కృష్ణా జిల్లా కాడి నుంచి మొత్తం విశాఖపట్నం దాకా అల్లకొల్లాలం అయితే చేసింది. ఇటు కృష్ణా, గుంటూరు, ఇప్పుడు గుంటూరులో అయితే విపరీతంగా గాలులతో కూడిన వర్షం అయితే బాగుందండి. చాలామంది కూడా నిన్న సాయంత్రం 3 కాంచి 6 దాకా కూడా అటు నంద్యాల, కర్నూలు వైపు రైతులకి, మిర్చి పండిస్తున్న రైతులకి కొంతమంది ఫోన్ నెంబర్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి అటు వాతావరణం కనుక్కోవటం జరిగింది. అటు పెద్దగా మబ్బు పట్టింది కానీ జల్లులు అయితే పెద్దగా లేవు. ఉదయం పూట 6 కాడి నుంచి 10 దాకా అయితే జల్లు పడింది కానీ పెద్దగా లేదండి. ఇప్పుడున్న తీరం దాటింది కాబట్టి తుఫాను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఐఎండి రిపోర్ట్ ప్రకారం కృష్ణా, గుంటూరు, ఇటు తెనాలి వైపు ప్రకాశం, పల్నాడు, నంద్యాల, నెల్లూరు, కర్నూలు ఇటువైపు అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇటు గుంటూరులో కూడా బీభత్సమైన గాలులు, బాగా గాలులతో పాటు వర్షం బాగా ఉందండి. వర్షం అయితే పడుతూనే ఉంది, దాంతోపాటు గాలులు కొంత. ఈ వర్షం పట్ల ప్రాబ్లం లేదు కానీ ఎందుకంటే తీర ప్రాంతాలు ఇటు టౌన్లో కాకుండా ప్రస్తుతానికైతే నేను యార్డ్లో వీడియో చేసేటప్పుడు కూడా బాగా గాలులు ఉన్నాయి. ఇటు బాగా తీరం వైపు కానీ బయట పల్లెలకి వెళ్ళి విపరీతమైన గాలులు ఇస్తున్నాయి. కొంత మొక్కలు, మిర్చి మొక్కలు కూడా అన్ని పంటలకి నష్టం అనేది ఉంటున్నా మిర్చి మొక్కలకైతే అధికంగా నష్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కొంత ఇటు అమరావతి బెల్ట్ వెళ్ళి కూడా కొంతమంది బాగా గాలులు ఇస్తున్నాయండి, మొక్కలు అటు ఇటు బాగా వంగిపోతున్నాయి అని చెప్పడం జరిగింది. ఇటు ఇంకొల్లు, పత్తిపాడికెళ్ళి కొన్ని పొలాలు కొన్ని చోట్ల వేయలేదండి. ఈ తుఫాను ప్రభావంతో కొంతమంది మిర్చి మొక్కలు నాటుదాం అనుకున్న వాళ్ళు కూడా తుఫాను ప్రభావంతో ఆగిపోవటం అనేది జరిగింది. నాకు నిన్న కొంతమంది మెసేజ్ కూడా పెట్టారు. కొంత ఇటు నంద్యాల ఇటు అయితే కొంత అంతకుముందు కురిసిన వర్షాలకి బొబ్బర, వైరస్ ఇది తట్టుకొని ఉంది. దీనితో ఇప్పుడు తుఫాను యాడైంది కాబట్టి మొక్కల పరిస్థితి మీరు కొన్ని చూసే ఉంటారు వీడియోల ద్వారా. కొంతమేర బొబ్బర్లకి వైరస్కి కొన్ని ఒక రైతు 5 ఎకరాలు పీకేసామండి, ఒక రైతు 14 ఎకరాలు కూడా పీకేసాం అని చెప్పడం జరిగింది. ఈ తుఫాన్ని ఎందుకంటే ఇవాళ రేపు ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఐఎండి రిపోర్ట్ చెప్పడం జరిగింది. కొద్దిగా అటు నంద్యాల, నెల్లూరు నిన్నైతే పెద్దగా మాకు వర్షపాతం లేదు, తుప్పర తప్పితే అని చెప్పడం జరిగింది. రాత్రి అయితే నిన్న తీరం దాటింది. ఇవాళ ఐఎండి రిపోర్ట్ ప్రకారం ఇటు ప్రకాశం, గుంటూరు, కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, కర్నూలు వైపు అయితే అతి భారీ వర్షాలు చెప్తున్నారు. రైతులు కూడా విపత్తు పరిణామాలు కొంతమేర మనం ఏం చేయలేకపోయినా కొంత పల్లంగా ఉన్న పొలాలు కానీ కొద్దిగా గుంతగా ఉన్న పొలాలు రైతులు నీరు నిలవకుండా మిర్చి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా కొంతమంది ఐఎండి రిపోర్ట్లో చెప్పడం జరిగింది. కొంతవరకైనా కాపాడుకోగలుగుతాం. తర్వాత అనేది కొంతమంది రైతు సోదరులు కూడా అనాంగా స్టాకులు ఎంత ఉన్నాయి ఏసీలు అడగటం జరుగుతుంది. ఈ మూమెంట్లో ఒక దగ్గర దగ్గరగా కొంత అటు ఇటుగా ఒక 38 లక్షలు మిర్చి బస్తాలు అయితే స్టాకులు ఉన్నాయండి. ప్రస్తుతానికి సేల్స్ పరంగా జరుగుతుంది. కొంతమంది ఈ స్టాకులు ఉన్నోళ్ళు అడగటం జరిగింది. కొంతమంది అటు తెలంగాణ వైపు పరిస్థితులు ఎలాగున్నాయని చెప్పేసి మన ఆంధ్ర రైతులు తెలంగాణ వైపు, మన ఆంధ్ర కాకుండా తెలంగాణ కూడా ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఉందా అంటే ఉద్యోగప్ప మాత్రం తుఫాన్ ఎఫెక్ట్ ఉందండి. అటు కూడా ఈ సంవత్సరం విస్తీర్ణం తక్కువే, 2-2.5 లక్షల ఎకరాల్లో మిర్చి పండించే రైతులు లక్ష లోపే పండిస్తే దానితోడు కొంత మొన్న గత 10 రోజులు ముందు అటు కూడా తుఫాను ప్రభావం వర్షాలు వల్ల కొంత బొబ్బర్లు వచ్చేసి ఆకుముడత రసం పీల్చే పురుగుల వల్ల ఆకుముడత బొబ్బర్లు కొంత పంటలు గద్వాలు అటు అయితే కొంత పంట భారీగా నష్టం జరిగిందని చెప్పేసి ఒక 70 పైసలు 80 పైసలు రూపాయికి అంటే 100కి 70-80% పంటే ఎక్కువ మోతాదులో లేదని చెప్పున్నారు. ఇటు కూడా మన ఆంధ్రాలో కూడా విస్తీర్ణం తగ్గిన 5-5.5 లక్షల ఎకరాల్లో పంట వేసేది 3 లక్షలకు తగ్గింది. ఈ 3 లక్షల్లో కొంతమేర వైరస్ ఎఫెక్ట్ ఇది ఉన్నా కొంత ఈ తుఫాను బీభత్సం అది ఎంతవరకు ఏందనేది కాకపోతే అదృష్టం కొద్దీ ఇటు కృష్ణా జిల్లా దాటిన తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం, అటు మనకి విశాఖపట్నం వైపు అయితే భారీ తుఫాన్లు, తుఫాన్ ఎఫెక్ట్ భారీగా ఉంది. మనకి ఇటు కొద్దిగా గుంటూరుకైతే ఈరోజు బాగా గాలులు ఇస్తా వర్షం బాగుందని చెప్పడం జరిగింది. తెనాలి, గుంటూరు, పొన్నూరు, బాపట్ల ఇటు బాగా ఉంది. ఇక్కడ ప్రకాశం పల్నాడుకు కూడా కొంచెం ఎఫెక్ట్ ఉన్న నంద్యాలకి, కర్నూలుకి కొద్దిగా ఒక మాస్తార్ల రైతులు ఫోన్ చేసినప్పుడు పెద్దగా మాకు గాలులు లేనా కానీ మబ్బు పట్టి ఉందన్న తుప్పర్లు పడుతున్నాయని చెప్పడం జరిగింది నిన్న సాయంత్రం. కాసేపట్లో కానీ మళ్ళీ రైతులకు ఫోన్ చేస్తే ఈ ప్రభావం ఎంతవరకు ఉంది, మిర్చి తోటల మీద ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పేసి రైతులు వీడియో చూస్తామే కాదండి, కామెంట్ కూడా చేయండి. మీ ఏరియాలో అది ప్రకాశం కానీ పల్నాడు, కర్నూలు వీడియో చూస్తున్న రైతులకి చిన్న విన్నపం, మీ ఏరియాలో అక్కడ ఈ తుఫాను ప్రభావం ఎంత ఉంది, తోటలు ఎలాగున్నాయి, పరిస్థితులు ఎలాగున్నాయి, నాకు కొద్దిగా మీరు లైక్ చేయటంతో పాటు కామెంట్ కూడా చేస్తేనే నాకు కొంత వివరణ అనేది తెలుస్తుంది. ఇక్కడైతే మాకు ఇప్పుడు ప్రజెంట్ నేను గుంటూరులో మార్కెట్ యార్డ్లో ఉన్నప్పుడు మీరు వీడియోలో కూడా సైట్ చూడొచ్చు, చూసే ఉంటారు. బీభత్సంగా గాలులతో పాటు భయంకరంగా వర్షం కూడా బాగా పడుతుంది. ఈరోజు అయితే మార్కెట్ అయితే సెలవు, రేపు ఎలా ఉంటుందో చెప్పలేము. ప్రస్తుతానికైతే భారీ వర్షాలు మొత్తం ఏపీ అంతా కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు నేను చెప్పడం జరిగింది. నెక్స్ట్ మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.